వెలుగొచ్చింది మా వాడి. అటు చూడు, అటు చూడు. అది చెప్పాలా మీరు? అటు చూడు బావా.
Okay, clap.
ఏ గరే ఎదురా హలో.
నా పేరు జొన్నలగడ్డ విజయ్ కుమార్, లోక్ జనశక్తి పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు, అలాగే న్యాయవాది. కర్ణాటకలో గత నెల 22 నుంచి 30 తారీఖు వరకు జాతీయ స్థాయిలో జరిగిన పవర్ లిఫ్టింగ్ పోటీల్లో సత్తెనపల్లి నియోజకవర్గం చెందిన పసుపులేటి వంశీకృష్ణ అలాగే శరత్ అనే యువ క్రీడాకారులు జాతీయ స్థాయిలో చక్కని ప్రతిభ కనపరిచి బంగారు పతకాలు కైవసం చేయడం జరిగింది. వారిని ఈ సందర్భంగా సత్తెనపల్లి జిల్లా పార్టీ కార్యాలయంలో సన్మానం చేస్తూ ఉన్నాం. ప్రధానంగా వంశీకృష్ణ అనే యువ క్రీడాకారుడు 83 కిలోల విభాగం, 285 కిలోల విభాగం, అలాగే 735.5 కిలోల విభాగంలో రెండు బంగారు పతకాలు సాధించి రోల్ మోడల్గా నిలిచాడు. అదేవిధంగా అమెరికాలో ఆగస్టులో జరిగే పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా సత్తెనపల్లి మండలం కంకణాలపల్లి గ్రామానికి చెందిన శరత్ అనే మరో క్రీడాకారుడు 73 కిలోల విభాగం బంగారు పతకం, అలాగే రజత కాంస్య పతకాలు కైవసం చేసుకోవడం జరిగింది. విద్యార్థులు కానీ యువత కానీ చదువుతో పాటుగా క్రీడల్లో రాణిస్తే మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందనేది చెప్పవచ్చు అనమాట. ఈ యొక్క సత్తెనపల్లిని పవర్ లిఫ్టింగ్ పోటీల్లో జాతీయ స్థాయిలో నిలబెట్టి సత్తెనపల్లి సత్తాను చాటిన ఈ యొక్క వంశీకృష్ణ అలాగే శరత్లను ఈ సందర్భంగా నేను అభినందిస్తా ఉన్నాను. ప్రభుత్వాలు కూడా ఇటువంటి యువతను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ప్రభుత్వాలతో పాటుగా వివిధ రకాల స్వచ్ఛంద సంస్థలు, అలాగే విద్యావంతులు, మేధావులు వారంతుగా ఇటువంటి యువతకు కొంత సపోర్టుగా నిలిస్తే వారు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఎంతో అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.